శరత్చంద్ర ఇంటికి వచ్చిన ఇన్స్పెక్టర్ ఈ మర్డర్ చేసింది ఒక లేడీ అని చెప్పి అపూర్వ వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ ఆ ఇన్స్పెక్టర్కి నిజం తెలిసిపోయిందేమోనని చెప్పి ఎంతగానో వణికిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇన్స్పెక్టర్ శరత్చంద్రతో మాట్లాడుతూ, ఓకే సార్, ఈ కేసు గురించి ఫర్దర్గా ఏదైనా ఇన్వెస్టిగేషన్ అవసరమైతే నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ పదే పదే అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అపూర్వ ఆ ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తుంది. ఇన్స్పెక్టర్ గారు, నేను అపూర్వని అని చెప్పి అంటూ ఉంటే, మీరు నాకు ఫోన్ చేస్తారని తెలుసు మేడం, ఎందుకంటే నాకు నిజం తెలిసిపోయిందని మీకు కూడా తెలిసిపోయింది కదా అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ, అవును ఇన్స్పెక్టర్, ఈ నిజం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకూడదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అలాగే మేడం, బయటకు రాకుండా చేస్తాను, కానీ దానివల్ల నాకేంటి బెనిఫిట్ అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, మీకు ఏం కావాలంటే అది ఇస్తాను, అడగండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అయితే నాకు అర్జెంటుగా ₹1 కోటి కావాలి, నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేయండి, అప్పుడు ఈ నిజం బయటకు రాకుండా సమాధి చేసేస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అలాగే ఇన్స్పెక్టర్ గారు, ఇప్పుడే మీ అకౌంట్లోకి ₹1 కోటి ట్రాన్స్ఫర్ చేస్తాను, నా పేరు బయటకు రాకుండా చేస్తున్నందుకు చాలా thanks అని అపూర్వ అంటూ ఉంటే, మీ గురించి నాకు పూర్తిగా అర్థమైపోయింది మేడం, అందుకే మీకు హింట్ ఇవ్వడానికే నేను శరత్చంద్ర గారి దగ్గరికి వచ్చాను. మీరు ఇటువంటి డీల్ గురించి నాతో మాట్లాడతారని నేను ముందుగానే ఊహించాను, అందుకే ఆయనకు నిజం చెప్పకుండా అక్కడి నుండి వచ్చేసాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. Okay sir, once again thank you అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత ఆ ఇన్స్పెక్టర్, అపూర్వ, మొత్తానికి నువ్వు బంగారు బాతులాగా నా చేతికి చిక్కావు, ఇప్పుడు ₹1 కోటితో సరిపెట్టుకున్నాను. మళ్ళీ మళ్ళీ నాకు డబ్బు అవసరమైనప్పుడల్లా నేను బ్లాక్మెయిల్ చేస్తూ ఇలాగే నీ దగ్గర నుండి డబ్బు లాగుతాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అనుకుంటాడు. మరోపక్క గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, ఇందాక ఆ ఇన్స్పెక్టర్ ఇంటికి వచ్చినప్పుడు ఏంటమ్మాయి అంతలా భయపడిపోయావని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, పిన్ని, వాడికి నా గురించి మొత్తం కూడా నిజం తెలిసిపోయింది. ఆ ఇన్స్పెక్టర్ని నేనే మర్డర్ చేశానని వాడికి తెలిసి కూడా కావాలని నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి బావ ముందు ఆ నిజాన్ని బయట పెట్టలేదు. వాడు ఈ నిజం బయట పెట్టకుండా ఉండడం కోసం అని చెప్పి ₹1 కోటి అడిగాడు. ఇప్పుడే వాడి అకౌంట్లోకి ₹1 కోటి ట్రాన్స్ఫర్ చేశాను అని అపూర్వ అంటూ ఉంటే, నువ్వు ఇలాగే తప్పుల మీద తప్పులు చేస్తూ పోతే ఈ ఆస్తి అంతా కూడా ఇలాగే కరిగిపోతుంది, అప్పుడు ఆఖరికి నీకే మిగులుతుంది అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అందుకే పిన్ని, ఇదంతా ఇక్కడితో ఆగిపోవాలంటే ఆ సాక్ష్యం నా చేతికి చిక్కాలి. ఆ సాక్ష్యాన్ని నాశనం చేస్తే అప్పుడు ఎవరూ కూడా నన్ను బెదిరించలేరు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో వదిన వదిన అంటూ మీరా లోపలికి వస్తుంది. మీరా అక్కడికి వచ్చిన తర్వాత, అపూర్వతో మాట్లాడుతూ, వదిన, చెర్రీకి నక్షత్రకు అనుకోకుండా పెళ్లి జరిగిపోయింది. కానీ ఇప్పటి వరకు మనం వాళ్ళ ఫస్ట్ నైట్కి ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. ఈరోజు రాత్రికి ముహూర్తం బాగుందట, కాబట్టి వాళ్ళ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిపించేస్తే వాళ్ళు చక్కగా కలిసిపోతారు కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఒకసారి బావతో కూడా మాట్లాడితే బాగుంటుంది అని అంటూ ఉంటే, అన్నయ్యతో నేను మాట్లాడేశాను వదినా, అన్నయ్య ఓకే చెప్పారు, ఏర్పాట్లన్నీ కూడా నిన్నే దగ్గరుండి చూసుకోమన్నారు అని మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ నక్షత్ర దగ్గరికి వచ్చి, అమ్మ నక్షత్ర, ఈ చీర కట్టుకోమ్మా అని అంటూ ఉంటే, మమ్మీ ఏమంటున్నావు మమ్మీ నువ్వు? దీన్ని చూస్తూ ఉంటే ఫస్ట్ నైట్ శారీ లాగా ఉంది, ఈ శారీని నేను కట్టుకోవాలా అని చెప్పి నక్షత్ర మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత, మరి ఫస్ట్ నైట్ అన్నప్పుడు ఇటువంటి తెల్ల చీరే కట్టుకోవాలి కదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మమ్మీ ఈ గోరింటాకు ఏం వాగుతుంది, ఆ చెర్రీ గడికి నాకు ఫస్ట్ నైట్ ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడే భూమి ఎక్కడికి వస్తుంది. తప్పు నక్షత్ర, చెర్రీ ఇప్పుడు నీ భర్తను పట్టుకొని వాడు వీడు అంటూ అమర్యాదగా మాట్లాడకూడదు. నాన్నకి ఈ విషయం తెలిస్తే అంతే సంగతులు, నీ పని ఫినిష్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, అవునమ్మా నక్షత్ర, భూమి చెప్పింది కదా, వెంటనే ఈ చీర కట్టుకొని రెడీ అవుదు గాని పద, నేనే నిన్ను దగ్గరుండి రెడీ చేస్తాను అంటూ అపూర్వ నక్షత్రాన్ని లోపలికి తీసుకువెళ్తుంది. ఏంటి మమ్మీ, వాడితో పెళ్ళి నాకు ఇష్టం లేదు, అటువంటిది ఫస్ట్ నైట్ ఏంటి అని అంటూ ఉంటే, బేబీ నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఈరోజు రాత్రి వాడికి నువ్వు చుక్కలు చూపించాలి, అందరి ముందు వాడిని బ్యాట్ చేయాలి. ఇప్పుడు నువ్వు ఈ ఫస్ట్ నైట్ వద్దని గొడవ చేస్తే అప్పుడు అందరి దృష్టిలో నువ్వు చెడ్డదానివి అవుతావో, అలా కాకుండా వాణ్ణి అందరి దృష్టిలో చెడ్డవాణ్ణి చేయాలి. నేను చెప్పేది అర్థమవుతుందా అని అపూర్వ అంటూ ఉంటే, మొత్తం అర్థమైంది మమ్మీ, ఇప్పుడు చూడు ఆ చెర్రీ గాడిని ఎలా ఆడుకుంటానో అని చెప్పి నక్షత్ర చెర్రీ గదిలో వెయిట్ చేస్తూ ఉండగా పాల గ్లాస్ తీసుకొని లోపలికి వస్తుంది. కావాలనే ఆ గ్లాస్ని విసిరి కొట్టి చెర్రీ తనని కొడుతున్నట్టుగా తన రెండు చెంపలు తనే వాయించుకొని కేకలు వేస్తూ ఉంటుంది. నక్షత్ర కేకలు వేస్తూ ఉండడంతో అందరూ కిందకు వస్తారు. నక్షత్ర భయంతో లోపల నుండి బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మమ్మీ, లోపల నన్ను విపరీతంగా కొడుతున్నాడు మమ్మీ, నన్ను టార్చర్ చేస్తున్నాడు అని చెప్పి నక్షత్ర అనగానే చెర్రీ అప్పుడే గదిలో నుండి బయటకు వస్తాడు. అసలు ఏం జరిగింది బేబీ అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. పాల గ్లాస్ చేతికిచ్చి కాళ్ళకు దండం పెట్టాను, నేను నీ భర్తనేంటి అంటూ పాల గ్లాస్ని విసిరికొట్టి నేను నీ భర్తను కాదని నీ నోటితోనే చెప్పిస్తాను అంటూ నా రెండు చెంపలు కూడా వాయించాడు.
ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ నన్ను టార్చర్ చేశాడు అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర నక్షత్ర చెప్పింది నిజం అనుకుని చెర్రీ చెంప పగలగొడతాడు. ఇక దాంతో చెర్రీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర చెర్రీకి వార్నింగ్ ఇస్తూ, రే చూడు, నీ వల్ల ఇంకోసారి నా కూతురు బాధపడే పరిస్థితి వచ్చిందంటే అల్లుడు అని కూడా చూడను, చంపేస్తాను అని చెప్పి, మీరా నీ కొడుకు చెర్రీని అదుపులో ఉండమని చెప్పు అని అంటూ ఉంటాడు. తర్వాత నక్షత్ర ఏడుస్తూ, అయినా మమ్మీ నాకన్నా పెద్దది భూమి ఉంది కదా, భూమికి పెళ్లి జరగకుండా మాకు ఈ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయడం ఏమీ బాగోలేదు. భూమికి పెళ్లి జరిగేంత వరకు నేను ఈ ఫస్ట్ నైట్ చేసుకోను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ శరత్చంద్రతో, నక్షత్ర చెప్పింది కూడా నిజమే కదా బావా, ఇప్పటికే పెద్దమ్మాయికి పెళ్లి కాకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేశారని అందరూ కూడా మన గురించి ఎన్నో మాటలు మాట్లాడుకుంటున్నారు. వీలైనంత త్వరగా భూమి కూడా పెళ్లి చేసేస్తే అప్పుడు వీళ్ళిద్దరికీ ఒకేసారి రిసెప్షన్ చేసేయొచ్చు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును అపూర్వ, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటే, నాకు తెలిసిన ఒక సంబంధం ఉంది బావా, రేపే వాళ్ళని రమ్మంటాను, చాలా మంచి వాళ్ళు అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, పోయినసారి వచ్చిన వాళ్ళలాగా ఇంకోసారి వాళ్ళు ఎలా పడితే అలా భూమి గురించి మాట్లాడారు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు బావా, రేపు వచ్చే వాళ్ళు మన భూమి గురించి మొత్తం తెలుసుకున్న తర్వాతే ఇక్కడికి వస్తారు, ఖచ్చితంగా వాళ్ళకి మన భూమి నచ్చుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా అది మంచి సంబంధమే అయి ఉంటుంది, రేపే వాళ్ళని రమ్మని అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ భూమి, విన్నావు కదా మీ పిన్ని ఏం చెప్పిందో, తను ఎంతో కష్టపడి నీ కోసం రేపు ఒక మంచి సంబంధం తీసుకొస్తుంది, ఖచ్చితంగా నువ్వు వాళ్ళకి నచ్చుతావమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి త్వరగా పడుకో, మళ్ళీ రేపు ఉదయాన్నే పెళ్లి చూపుల్లో ఫ్రెష్గా ఉండాలి కదా అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి తనకు పెళ్లి చూపులన్న విషయం తెలుసుకొని ఎంతగానో బాధపడుతూ గగన్ని గుర్తు చేసుకుంటుంది. గోరింటాకు సుజాత అపూర్వతో, అదేంటమ్మాయి భూమికి పెళ్లి పెటాకులు లేకుండా ఇంట్లోనే పడుండేలాగా చేస్తానన్నావు కదా, మరి ఇప్పుడు మళ్ళీ తనకు ఒక సంబంధం చూడడం ఏంటి అని అంటూ ఉంటే, పిన్ని అది ఇంట్లో ఉన్నా కూడా డేంజరే, ఎప్పుడు మళ్ళీ దాని మనసు మారిపోతుందో, ఎప్పుడు ఆ గగన్ గారిని పెళ్లి చేసుకుంటుందోనని నేను టెన్షన్తో చచ్చిపోవాలి. అదే ఏ వెర్రి బాగులోడుకో దీన్ని ఇచ్చి అంటగడితే అప్పుడు వాడు మనం చెప్పినట్టుగా వింటూ మన చెప్పు చేతల్లో ఉంటాడు. అలా ఈ ఆస్తిని మొత్తం కూడా మన గుప్పెట్లోకి లాక్కోవచ్చు. అందుకే ఒక వెర్రి బాగుల సంబంధాన్ని దానికోసం చూశాను. ఆ పెళ్లి కొడుకు వట్టి అమాయకుడు, వాడికి వాళ్ళ అమ్మా నాన్న ఎంత చెప్తే అంతే.
భూమిని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఖచ్చితంగా మన మాట వింటాడు, మనం ఆడించినట్టే ఆడతాడు, నాకు నమ్మకం ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో నీ ప్లాన్ సూపర్ అమ్మాయి అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే పెళ్లి చూపులకి అపూర్వ చెప్పిన వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు వచ్చి సోఫాలో కూర్చున్న తర్వాత అపూర్వ వాళ్ళని శరత్చంద్రకి పరిచయం చేస్తూ ఉంటుంది. బావా, నేను చెప్పాను కదా, రఘుపతి అన్నయ్య గారంటే ఈయనే. వీళ్లకు సిటీలో బోలెడన్ని ఆస్తులున్నాయి. ఒక్కగానొక్క కొడుకు. చిన్నప్పటి నుండి వాళ్ళ కొడుకుని చాలా గారాబంగా పెంచారు. ఇతనికి వీళ్ళ అమ్మా నాన్న ఎంత చెబితే అంతే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో వచ్చిన పెళ్లి కొడుకు కూడా తెగ సిగ్గుపడిపోతూ నమస్కారం అండి అని చెప్పి అంటూ ఉంటే, మీరేం అనుకోకండి, మా అబ్బాయికి కాస్త సిగ్గు ఎక్కువ అని చెప్పి ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక అపూర్వ తీసుకొచ్చిన పెళ్లి సంబంధం చెర్రీకి కృష్ణప్రసాద్కి ఏమాత్రం ఇష్టం ఉండదు. అసలు ఈ అపూర్వ ఏంటి ఇటువంటి సంబంధాన్ని తీసుకొచ్చింది? ఇతన్ని చూస్తూ ఉంటే వట్టి వెర్రిబాగులోలాగా ఉన్నాడు. అసలు ఇటువంటి సంబంధాన్ని భూమికి తీసుకురావడం ఏంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అనుకుంటాడు. అమ్మ మీరా, త్వరగా వెళ్ళి భూమిని తీసుకురమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అలాగే అన్నయ్య అంటూ మీరా గదిలోకి వెళ్ళి చూసేసరికి భూమి కనిపించదు. అన్నయ్య, భూమి కనిపించడం లేదు, ఇంట్లో ఎక్కడా లేదు అని మీరా అంటూ ఉంటుంది. భూమి లేకపోవడం ఏంటి, వేరే ఏదైనా గదిలో ఉందేమో వెళ్ళి చూడండి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అందరూ తలా ఒకవైపు వెళ్ళి ఇల్లంతా కూడా వెతుకుతారు. ఇంట్లో ఎక్కడా భూమి లేకపోవడంతో మీరా కంగారు పడుతూ, అన్నయ్య ఇల్లంతా వెతికాము, భూమి ఎక్కడా లేదు అని అంటూ ఉంటే, అవును బావా భూమి ఇంట్లో లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు భూమి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ కావాలని భూమిని శరత్చంద్ర దగ్గర బ్యాట్ చేయాలనుకొని, బావా భూమి కావాలని నీ పరువు తీయడం కోసమే ఆఖరి నిమిషంలో ఇలా వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, అపూర్వ నా కూతురు గురించి అలా మాట్లాడకు, నా కూతురు ఎప్పుడు కూడా నా పరువు పోయే పనులు చేయదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నన్ను క్షమించు బావా, నేను కావాలని భూమి మీద నిందలు వేయడం లేదు, లేకపోతే ఉండి ఉండి పెళ్లి చూపులు జరిగే టైంకి ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఏంటి అని అపూర్వ అంటూ ఉంటుంది. భూమి గదిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక లెటర్ కనిపిస్తుంది. నన్ను క్షమించండి నాన్న, నేను బావని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోలేను, అందుకే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పి శరత్చంద్రకు భూమి లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోతుంది. చూసావా బావా, నేను చెప్తే నువ్వు నమ్మలేదు, భూమి మనసులో ఇంకా ఆ గగన్ గాడు ఉన్నాడు, అందుకే ఆ గగన్ గాడు కోసమే వెళ్ళిపోయింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరో పక్క భూమి గగన్ ఇంటికి వెళ్తుంది. ఇక గేటు తీసుకొని భూమి లోపలికి వస్తూ ఉంటే భూమిని చూసిన శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ భూమి, నువ్వేంటమ్మా ఇక్కడ అని చెప్పి త్వరగా వెళ్ళిపోమ్మా, వాడు ఇంట్లోనే ఉన్నాడు. వాడు కనుక ఇప్పుడు నిన్ను చూశాడంటే పెద్ద గొడవ చేస్తాడు. ప్లీజ్ అమ్మా, వాడు మళ్ళీ ఏదో ఒకటి కోపంలో అంటే నువ్వు బాధపడాల్సి వస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పర్వాలేదు అత్తయ్య, నేను కూడా బావతో మాట్లాడడానికి వచ్చాను అని భూమి అంటూ ఉంటుంది. గగన్ హాల్లో నుండి తొంగి చూస్తూ, అమ్మా ఏం చేస్తున్నావమ్మా, అక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు? త్వరగా నాకు కాఫీ తీసుకొచ్చి ఇవ్వమ్మా, ఆఫీస్కి టైం అవుతుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే భూమి లోపలికి వస్తుంది. భూమిని చూడగానే గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అమ్మ, ఎవరమ్మా తనని ఇంట్లోకి రానిచ్చింది? దయచేసి తనని వెళ్ళిపోమని చెప్పు. ఇంకా ఇంకా తన మాయ మాటలకి మోసపోయే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ప్లీజ్ బావా, దయచేసి ఒక్కసారి నేను చెప్పేది విను. మా నాన్న నా కోసం పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు అని భూమి అంటూ ఉంటుంది. ఓ, పెళ్లి సంబంధం తీసుకొచ్చాడా? అయితే మరి ఇంకే, హ్యాపీగా పెళ్లి చూపులో కూర్చొని మీ నాన్న చూసిన సంబంధాన్ని పెళ్లి చేసుకో, మరి ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అని గగన్ అంటూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, దయచేసి అలా మాట్లాడకు. నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఇల్లరికం రావాలని కండిషన్ పెడతావు కదా, ఆ కండిషన్కి ఒప్పుకునే వాళ్ళని చేసుకో, నాలాంటి వాళ్ళని కాదు అని గగన్ అంటాడు. దాంతో భూమి, బావా ప్లీజ్ బావా, దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకో. ఆ రోజు నేను కండిషన్ పెట్టింది ఆ పెళ్ళి ఆగిపోవాలని అని చెప్పి భూమి అంటుంది. దాంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అవును బాబా, మన ఇద్దరి పెళ్ళి జరగాలంటే శారదా అత్తయ్య, కృష్ణప్రసాద్ మామయ్య విడిపోవాలని, డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు చేయాలని అపూర్వ నాన్న ఇద్దరు కండిషన్ పెట్టారు. అందుకే అలా జరిగి వాళ్ళు విడిపోకుండా ఉండాలని నేను నీకు ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టాను అని చెప్పి భూమి గగన్కి జరిగింది మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇక దాంతో శారద, అమ్మ భూమి, నా కోసం నువ్వు పెళ్ళాపేశావా అని చెప్పి ఒక్కసారిగా భూమిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటే, రే గగన్, నేను చెప్పాను కదా, భూమి అలా మాట్లాడిందంటే ఖచ్చితంగా దాని వెనక ఏదో ఒక కారణం ఉండి ఉంటుందని నేను ఊహించిందే నిజమైంది. భూమి నా కోసమే ఈ పెళ్ళి ఆగిపోయేలాగా చేసిందిరా. దయచేసి భూమిని అపార్థం చేసుకోకు, ఇప్పటికైనా తనని అర్థం చేసుకో అని చెప్పి శారద గగన్కి నచ్చ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి చేసిన త్యాగం తెలుసుకొని గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.